సుందర్పూర్ గ్రామంలో కమల అనే ఒక విధవరాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కూతుర్లు, ఖుషి ఇంకా శ్యామ. పెద్ద కూతురు ఖుషి చాలా అందంగా తెల్లగా ఉండేది. కాని శ్యామ తన పేరుకు తగ్గట్టుగానే శ్యామంగా అంటే నల్లగా ఉండేది. ఖుషీకి తన రంగు అందం మీద చాలా గర్వంగా ఉండేది. ఇక అందుకే తను నల్లగా ఉండే తన చెల్లెలు శ్యామని అసలు ఇష్టపడేది కాదు. ఖుషి శ్యామాని ఎంతగా ద్వేషించేదంటే మాటిమాటికి తనను అవమానిస్తూ ఉండేది.
ఏ నల్లగా అసహ్యంగా చండాలంగా ఉండే శ్యామ, నీకెన్నిసార్లు చెప్పాలి నా వస్తువులను ముట్టుకోవద్దు అని? మళ్ళీ నువ్వు నా అల్మారాలో వెతుకుతూ ఉన్నావు.
ఏమీ లేదక్కా, అది నా చున్నీ ఒకటి కనిపించట్లేదు. ఒకవేళ నీ బట్టల్లో కలిసిపోయిందేమోనని నీ అల్మారాలో చూస్తున్నానంతే.
మళ్ళీ ఇంకోసారి నా అల్మారా ముట్టుకున్నావంటే నేను ఈ చెయ్యి విరిచేస్తాను, అర్థమైందా?
నేను దొంగిలించడానికి నీ అల్మారాలో బంగారం ఏమైనా దాచిపెట్టావా ఏంటి? పొద్దు పొద్దున్నే నాతో గొడవ పెట్టుకోకు, పొగరు పొద్దునా.
బొగ్గు మోహందానా, నిన్ను నా చెల్లెలు అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది, అర్థమైందా?
ఖుషి ఇంకా శ్యామ ఇద్దరూ గొడవ పడుతూ ఉంటే అంతలో కమల అక్కడికి వస్తుంది.
మీరిద్దరూ ఉదయాన్నే ఎందుకలా కొట్టుకుంటున్నారు?
కమల వచ్చిన వెంటనే అక్కచెల్లెళ్ళిద్దరూ వాళ్ళమ్మ ముందు ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు చేసుకుంటారు.
అమ్మా, ఈ బొగ్గు మొహంది నేనెంత చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ నా వస్తువులను ముట్టుకోవడం మాండం లేదు.
చూసావు కదమ్మా, ప్రతి మాటకి ముందు వెనక బొగ్గు మొహం దానా అని నన్ను ఏదోటి అంటుంది. ఇంట్లో ఎలాగో నన్ను తిడుతూ ఉంటుంది, అక్కడ స్కూల్లో కూడా చులకన చేసి మాట్లాడుతుంది. నన్ను అక్క అని కూడా పిలవనివ్వట్లేదు.
అలా చెప్పి శ్యామ ఏడవటం మొదలు పెడుతుంది. అప్పుడు కమలాకి ఖుషి మీద చాలా కోపం వస్తుంది.
ఖుషి, నువ్వు నీ చెల్లెల్ని ఎందుకు ఇంతలా ద్వేషిస్తున్నావు?
ఎందుకంటే ఈ బొగ్గు మొహంది నాకు కొంచెం కూడా ఇష్టం లేదు.
నల్లగా ఉంటే వాళ్ళు మనుషులు కారా?
నా దృష్టిలో వాళ్ళు మనుషులు కాదమ్మా.
నోరుమై, నీకు నోరు చాలా ఎక్కువైపోయింది. ఇక మీరిద్దరూ తయారై స్కూలుకి వెళ్ళండి. ఇవాళ నువ్వు స్కూల్ నుండి బయటకు వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను.
ఏం చెప్తావమ్మా? నువ్వేం చెప్పినా ఈ నల్లని బొగ్గు అంటే నాకెప్పటికీ ఇష్టం ఉండదు. నేను తన్ని ఎప్పుడూ ద్వేషిస్తూనే ఉంటాను.
కమల తిట్టడం వల్ల ఖుషి మౌనంగా ఉండిపోతుంది. ఆ తర్వాత అక్క చెల్లెళ్ళిద్దరూ తయారయ్యి స్కూలుకు బయలుదేరతారు. స్కూల్లో లంచ్ టైంలో శ్యామ ఆరోగ్యం ఉన్నట్టుండి పాడవుతుంది. తను ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. శ్యామ ఆ విధంగా ఏడుస్తూ ఉండడం చూసి మిగతా పిల్లలు ఖుషీని సాయం చేయమని చెప్తారు.
ఏ ఖుషి, నీ చెల్లెలు శ్యామ ఎందుకో ఏడుస్తోంది, ఏమైందో వెళ్ళి అడగొచ్చు కదా. నువ్వు సొంత అక్క అయ్యుండి కూడా తనకు సాయం చేయడం లేదు. ఏం అక్కవి నువ్వు?
నోరు ముయ్యండి, నాకు మీరిద్దరూ లెక్చర్లు ఇవ్వకండి. ఈ బొగ్గు మొహందంటే నాకు ఇష్టం లేదు. అది చచ్చినా కూడా నేను ఏమైంది అని అస్సలు అడగను. దేవుడు ఈ మసిమొహందాన్ని తీసుకెళ్ళిపోతేనే నాకు సంతోషంగా ఉంటుంది.
అదే సమయంలో అక్కడికి వాళ్ల టీచర్ వస్తారు. ఆవిడ ఖుషీ మాటలు విని తనకు నచ్చ చెప్తారు.
ఖుషి, ఒకరు నల్లగా ఉన్నంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళైపోతారా? బంధాలు రంగులతో ఏర్పడతాయా? శ్యామ నల్లగా ఉంటే మాత్రం ఏమవుతుంది? తను నీకు సొంత చెల్లి.
నాకు తనకి అస్సలు పడదు మేడం. అందుకే నేను తన్ని నా చెల్లెలిగా భావించను.
అలా చెప్పి ఖుషి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయిన తర్వాత టీచర్ స్వయంగా శ్యామ దగ్గరికి వెళ్లి తనతో మాట్లాడతారు.
అమ్మా శ్యామ, ఏమైంది? నువ్విలా ఒంటరిగా కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు?
మేడం, నేను నల్లగా ఉన్నానని కొంతమంది నన్ను శనిమొహం దాన్ని అంటుంటారు, కొంతమంది బొగ్గుమొహం అంటారు. నా సొంత అక్క ఖుషి కూడా నన్ను ద్వేషిస్తుంటుంది. ఎప్పుడు గొడవ పడుతూ ఉంటుంది. నన్ను ఎవరూ ప్రేమించట్లేదు.
మీ అమ్మ అయితే నిన్ను ప్రేమిస్తోంది కదా?
అవును మేడం, ప్రేమిస్తోంది.
అంతే, అయితే నువ్వు అదృష్టవంతురాలివి అని అనుకోవాలి. ఎందుకంటే ఎవరికైతే తల్లి ప్రేమ దక్కుతుందో వాళ్ళకి ఇంకెవరి ప్రేమ అవసరం ఉండదు.
నిజంగానా?
అవును, నిజంగా.
టీచర్ అలా చెప్పడంతో శ్యామ సంతోషిస్తుంది. తర్వాత రోజంతా నవ్వుతూ ఉంటుంది. సాయంత్రం కమల తన దగ్గరికి వచ్చి కూర్చున్న తర్వాత శ్యామ కమలనిలా అడుగుతుంది.
అమ్మా, నువ్వు నన్ను ఖుషీని ప్రేమించినట్టే ప్రేమిస్తున్నావా?
తల్లి ప్రేమను కొలవడం సాధ్యం కాదు శ్యామ. అమ్మ దృష్టిలో పిల్లలందరూ సమానంగానే ఉంటారు. నాకు ఖుషీ మీద ఎంత ప్రేమైతే ఉందో నీ మీద కూడా అంతే ప్రేముంది.
నిజంగానా అమ్మా?
అవునమ్మా, నేను నీకు నా గుండెలు చీల్చి చూపించాలా చెప్పు?
అయ్యయ్యో వద్దమ్మా, నన్ను క్షమించు.
ఎప్పుడైతే నువ్వు తల్లి అవుతావో అప్పుడు నీకే అర్థం అవుతుంది, తెలిసిందా?
ఆ విధంగా కొన్నేళ్లు గడిచిపోతాయి. అప్పటికి ఇద్దరూ కూడా స్కూల్ నుంచి 12వ తరగతి పాసయ్యి కాలేజీకి వెళ్తారు. కాలం మారుతూ ఉంటుంది. కాని ఖుషీ ద్వేషంలో ఎటువంటి మార్పు ఉండదు. తను ఇప్పుడు కూడా శ్యామాని అంతగానే ద్వేషిస్తూ ఉంది. కాని ఈ మధ్యలో తను కాలేజీలో చదువుతున్న మనీష్ అనే అబ్బాయి ప్రేమలో పడుతుంది. ఇప్పుడు పగలు రాత్రి తను మనీష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శ్యామ మనసు బాధపెట్టడం కోసం తను వాళ్ళమ్మతో కావాలనే మనీష్ గురించి గొప్ప గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా, నీ ఖుషి అదృష్టవంతురాలు. అందుకే తనకి మనీష్ లాంటి అబ్బాయి దొరికాడు.
ఎందుకు దొరకడమ్మా ఖుషి, నువ్వు కూడా అందంగా ఉంటావు కదా.
అందంగా ఉంటాను కదా, అందుకనే మనీష్ నన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రం వదల్లేను అని అంటూ ఉంటాడు.
తనకంటే కూడా తన అమ్మా నాన్నలు చాలా మంచివాళ్లమ్మా ఖుషి. వాళ్ళు నిన్ను తమ ఇంటి కోడలుగా స్వీకరించారు.
ఇదంతా కూడా నా అందం వల్ల జరుగుతోందమ్మా. చండాలంగా ఉండే వాళ్లను ఎవరు మాత్రం ఇష్టపడతారు?
నువ్వలా మాట్లాడకూడదమ్మా ఖుషి. ఎక్కువ అహంకారం అస్సలు మంచిది కాదు. అలా ఉండేవాళ్లు కూడా మనుషులే కదమ్మా ఖుషి.
అయ్యుండొచ్చు, కానీ అది నాకు అనవసరం.
ఈ మాటలన్నీ ఖుషీ తన నల్లని చెల్లెలు శ్యామ కుళ్ళుకోవడం కోసమే చెప్తుంది. తను తన అందాన్ని చూసుకుని చాలా గర్వపడేది. కాని శ్యామ ఇప్పుడు ఎంత తెలివైనదయ్యిందంటే తను అందంగా లేదు అని ఇప్పుడు ఏమాత్రం బాధపడ్డం లేదు. తనకి అర్థమయ్యింది, మనిషి విలువ తన రంగు వల్ల కాదు, నిజానికి తన మనసు తన ప్రవర్తనను బట్టి దక్కుతుందని. అందుకే ఖుషీ మాటలు విని శ్యామ ఏమాత్రం బాధపడదు. కాని కమల ఎంత కొంత బాధపడుతూ ఉండేది.
అమ్మా, తను ఏం వాక్కున్నా నువ్వు అసలు పట్టించుకోకు. కొంచెమే కదా తెల్లగా ఉంది, అందుకనే అంత పొగరుగా మాట్లాడుతుంది. నా దృష్టిలో అయితే నువ్వు కూడా అందంగానే ఉన్నావు తల్లి. అమ్మా, ఇప్పుడు నాకు ఎటువంటి తేడా ఉండదు. తనని ఏమైనా అనుకోనివ్వు, నేను ఎలా ఉన్నా సరే సంతోషంగానే ఉన్నాను.
ఆ విధంగా శ్యామ తన దృష్టి మొత్తం చదువు మీదే ఉంచుతుంది. కాని ఖుషీ మాత్రం ఎక్కువ సమయం మనీష్తో కలిసి తిరగడంలోనే గడిపేసేది. అలాగే ఒకరోజు ఖుషీ మనీష్తో కలిసి బైకులో వెళ్తూ ఉండగా మనీష్ బైక్కి యాక్సిడెంట్ జరుగుతుంది. ఈ యాక్సిడెంట్లో ఖుషీకి చాలా దెబ్బలు తగులుతాయి. కాని మనీష్కి మాత్రం ఏమీ కాదు. ఈ యాక్సిడెంట్ గురించి తెలిసిన వెంటనే శ్యామ ఇంకా తన తల్లి కమల వెంటనే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తారు.
ఖుషి ముఖానికి చాలా గాయాలయ్యాయి. తన్ని కాపాడడం కోసం రక్తాన్ని ఎక్కించాల్సి ఉంటుంది.
మీరు నా ఒంట్లో ఉన్న రక్తం మొత్తం తీసుకోండి, కానీ మా అక్కని కాపాడండి.
ఆ విధంగా శ్యామ రక్తం ఇవ్వడం వల్ల ఖుషీ ప్రాణాలతో బయటపడుతుంది. కాని తన మొహం మీద గాయాల వల్ల పెద్ద గుర్తు ఏర్పడుతుంది. ఇక ఆ గుర్తు కారణంగా తన మొహం చాలా అసహ్యంగా తయారవుతుంది. తనలా అసహ్యంగా ఉండటం వల్ల మనీష్ తనతో మాట్లాడడం మానేస్తాడు. ఆ విధంగా శ్యామ బాధలో మునిగిపోతుంది.
నేను చాలా పెద్ద పిచ్చిదాన్నమ్మా, ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోలేకపోయాను.
కనీసం ఇప్పటికైనా అర్థమైంది కదా, మనిషి విలువ ఎప్పుడూ తన అందాన్ని బట్టి కాదమ్మా, నిజానికి తన మనసును బట్టి ఉంటుంది.
ఈ సంఘటన తర్వాత ఖుషీ అహంకారమంతా అణిగిపోతుంది. ఆ తర్వాత తనకి నల్లగా ఉన్న తన చెల్లెలు శ్యామ, అంతవరకు తనకి ఇష్టం లేని చెల్లెలు, ఇప్పుడీ ప్రపంచంలో అందరికన్నా మంచి మనిషిలాగా కనిపించింది. చాలా కాలం క్రితం జరిగిన విషయం. ఒక ఊర్లో రాజా రణ్జీత్ సింగ్ ఉండేవాడు. ముందు రణ్జీత్ సింగ్ ఒక సామంతరాజు. అతను నగరంలోని రాజుని ఓడించి స్వయంగా రాజయ్యాడు. మహారాణి ఇద్దరు కవల ఆడపిల్లలకు జన్మనిస్తారు. రాజుకి ఆ కబురందగానే తన పిల్లల్ని చూడ్డానికి వెంటనే బయలుదేరి వెళ్తాడు.
భగవంతుడు మన ప్రార్థనను విన్నాడు. ఇవాళ ఎన్ని మొక్కుల తర్వాత సంతానాన్ని చూసుకునే భాగ్యం కలిగింది.
మన పిల్లలిద్దరూ కూడా పుట్టిన వెంటనే రాజకుమారులు అనిపించుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో.
అవును, వీళ్ళిద్దరూ మన దేశంలో ఉన్నటువంటి తెల్ల దొరసానుల కంటే కూడా తెల్లగా ఉన్నారు. ఇప్పుడు నేను వీళ్ల నామకరణానికి ఏర్పాట్లు చేస్తాను.
రాజా రణ్జీత్ సింగ్ బయటికి వెళ్తాడు. వెళ్లి ఒక నౌకర్ని పిలుస్తాడు.
వెళ్ళి నగరమంతా కూడా దండోరా వేయించు. మహారాజుకి కవల పిల్లలుగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని. అందుకని నగరంలో అందరికీ విందుంటుంది. అలాగే పంతులు గారిని కూడా పిలిపించు.
మహారాజు చెప్పిన దాని ప్రకారం నగరమంతా దండోరా వేయిస్తారు. ఎంతో ఘనంగా నామకరణానికి ఏర్పాట్లు జరుగుతాయి.
పంతులు గారు, నా కూతుళ్ల నక్షత్రాల ప్రకారంగా ఏవైనా మంచి పేర్లను సూచించండి. అలాగే రాజుగారు, ఒకరి పేరు సోనా, మరొకరి పేరు చాందిని అని పెట్టండి. వీళ్ల మీద భగవంతుడి ప్రత్యేకమైన ఆశీస్సులున్నాయి. అందుకే నేను వీళ్ళకి ఆ పేర్లు చెప్పాను.
వేడుకకి ప్రజలందరూ వచ్చారు. మహారాజు తన ఇద్దరు కూతుర్లకు నామకరణం చేస్తాడు. ఆ తర్వాత అందరూ సంతోషంగా తిరిగి వెళ్తారు. 5 ఏళ్ల తర్వాత సోనా ఇంకా చాందిని ఇద్దరికీ 5 ఏళ్లు నిండుతాయి. ఇద్దరి జుట్టు తెల్లగా ఉంటుంది. అది రాజా రణ్జీత్ సింగ్కి ఏమాత్రం నచ్చలేదు. ఎందుకంటే రాజుని కలవడానికి వచ్చిన వాళ్లందరూ ఎగతాళి చేయడం మొదలుపెట్టారు.
సోనా చాందిని పుట్టినప్పుడైతే మీరు వాళ్ళిద్దరినీ ఎంతగానో ప్రేమించారు కదండి. కానీ ఈ మధ్య వీళ్ళిద్దరి మీద ఎందుకంత చిరాకు చూపిస్తున్నారు?
నువ్వు చూడ్డం లేదా అందరూ ఎలా ఎగతాళి చేస్తున్నారని? వీళ్ళిద్దరి జుట్టు తెల్లగా ఉందని.
తెల్లవాళ్ల జుట్టు కూడా తెల్లగానే ఉంటుంది కదండి.
అంతలో సోనా, చాందిని అక్కడికి వస్తారు.
నాన్నగారు, మీరెందుకు మమ్మల్ని ఇష్టపడడం లేదు?
నేనిక మీ మొహాలు కూడా చూడాలనుకోవడం లేదు. ఇంత చిన్నపిల్లలయ్యుండి నన్నే ప్రశ్నలు వేస్తున్నారా?
రాజా రణ్జీత్ సింగ్ కోపగించుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత సోనా, చాందిని కూడా ఏడుస్తూ బయటికి వెళ్తారు.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? వీళ్ళ జుట్టుని మార్చాలా లేక ఆయన ఆలోచన మార్చాలా?
అలాగే 5 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు అక్కచెల్లెళ్ళిద్దరూ తోటలోకి వెళ్తారు. అక్కడ ఒక ముసలి తోటమాలి ఉంటుంది.
మీరిద్దరూ రాజకుమారీలు కదా? మేము రాజకుమారులం కాకపోతే బావుండేది. ఎందుకని? అంతలా ఏమైంది? అందరూ ఎప్పుడూ కలలు కంటూ ఉంటారు, వాళ్ళు కూడా రాజకుటుంబంలో జన్మిస్తే బావుంటుందని. మేము చాలా చిన్నపిల్లలం, కానీ మా జుట్టు మాత్రం తెల్లగా ఉంది. కానీ మీ ఇద్దరి జుట్టు చాలా అందంగా ఉందమ్మా. అందరూ మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. <laughs> నా దగ్గర మీకు ఇవ్వడానికి ఒకటి ఉందమ్మా, కానీ ఎవ్వరికీ చెప్పొద్దు. అలాగే బామ్మగారు, త్వరగా చూపించండి. ఏముంది మీ దగ్గర?
ముసలమ్మ తోటలో ఒక చోట తవ్వి లోపలి నుంచి ఒక బాక్సు తీస్తుంది. ముసలమ్మ బాక్స్ తెరుస్తుంది. కాని అందులో ఒక బంగారపు, ఒక వెండి జుట్టు ఉంటుంది. అవి మెరుస్తూ ఉన్నాయి.
ఆహా, అద్భుతం! ఈ జుట్టు చాలా బాగుంది. ఇప్పుడు ఈ జుట్టుని నేను మీ ఇద్దరికే ఇస్తాను. ఇప్పుడు మీకు ఏ జుట్టు కావాలో మీరది తీసుకోవచ్చు. నేను బంగారపు జుట్టుని తీసుకుంటాను. లేదు లేదు, నా పేరు సోనా కదా. సోనా జుట్టు మీద నాకు మాత్రమే హక్కు ఉంటుంది. కానీ ఆ జుట్టు నాకు చాలా బాగా నచ్చింది, అందుకని నేనే తీసుకుంటాను. చాందిని, నువ్వు వెండి జుట్టుని మాత్రమే తీసుకోవాలి. బంగారపు జుట్టు నాకే సొంతం. సరేలే, నేనే వెండి జుట్టు తీసుకుంటాను.
ఇద్దరూ జుట్టు తీసుకున్నారు. ఆ ముసలిబామ్మ ఇద్దరికీ ఆ జుట్టును పెడుతుంది. వాళ్ళిద్దరూ జుట్టుని చూసుకుని సంతోషిస్తారు. డాన్స్ చేయడం మొదలు పెడతారు.
చూడండి, నేను మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి?
ఇక మీ జుట్టు ఎప్పటికీ ఊడిరాదు. మీరు దీనిని కత్తిరించినా లేక ఏదైనా అబద్ధం చెప్పినా అప్పుడు ఈ జుట్టు వెంటనే నాశనమైపోతుంది. ఏం పర్వాలేదు బామ్మ, మేమెప్పుడూ అబద్ధం చెప్పంగా.
ఇద్దరూ సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్లారు. రాజా రంజీత్ అలాగే రాణి మాయా జుట్టుని చూసి చాలా సంతోషపడతారు.
పంతులు గారు చాలా సరిగ్గా చెప్పారు. నేనే తప్పు చేశాను, నన్ను క్షమించండి పిల్లలు.
మహారాజు తన తప్పుని తెలుసుకున్నాడు. ఇక ఈ కబురు ఊరంతా విస్తరిస్తుంది. అందరూ ఇప్పుడు అక్కచెల్లెళ్లను మెచ్చుకోవడం మొదలుపెడతారు. ఎంతో దూరదూరాల నుంచి వాళ్ల మాయా జుట్టుని చూడటం కోసం అందరూ వస్తారు. 8 ఏళ్ల తర్వాత సోనా ఇంకా చాందిని ఇద్దరూ ఖడ్గ విద్యను నేర్చుకుంటారు. అంతలో రాజు అక్కడికి వస్తాడు.
మీరిద్దరూ ఇవాల్టి నుండి సాధనను ఇక్కడతో ఆపేయండి. మీరు ఇంటికి వెళ్ళి సిద్ధం కండి. ఎందుకంటే రాజా విక్రమ్ సింగ్ మన భవనానికి వస్తున్నారు.
కానీ మేము సాధనను మానేసి ఎందుకు తయారవ్వాలి?
ఎందుకంటే రాజా విక్రమ్ సింగ్ తన రాజకుమారుడు దుష్యంతుడి వివాహం గురించి చాందినిని చూసుకోవడానికి వస్తున్నారు. ఒకవేళ అంతా సవ్యంగా జరిగితే పంతులు గారితో చెప్పి ఒక మంచి ముహూర్తం పెట్టించి వెంటనే వివాహాన్ని జరిపించేస్తాను.
రాజకుమారుణ్ణి నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ చాందిని వివాహం రాజకుమారుడితోనా? నా కళ్ల ముందు ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? నా జుట్టు బంగారపు జుట్టు, చాందిని జుట్టు వెండి జుట్టు కదా. ఇక అది చూసి రాజకుమారుడు నన్నే చేసుకుంటాను అంటాడు.
ఏమైంది సోనా? ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఏమీ లేదు, అదేం లేదు నాన్నగారు. నేను కేవలం ఒకటే ఆలోచిస్తున్నాను. మా అక్క పెళ్లి కూతురైతే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. నేను కూడా చక్కగా తయారవుతాను.
తప్పకుండా. నా ఇద్దరు కూతుళ్ళు జుట్టు అందంగా ఉంటుంది. వాళ్ళు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటారు.
నాన్నగారికి బాగా తెలుసు నేనే అందంగా ఉంటాను అని. కానీ ఆయన అది ఒప్పుకోరు. రాజకుమారుడితో నాకు పెళ్లి జరుగుతుందా? ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాజకుమారుడు చాలా మంచి మనిషి.
రాజు అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
చాందిని, నువ్వు వెళ్ళి తయారవ్వు, నేనిప్పుడే వస్తాను.
సోనా చాందినీని పంపించేస్తుంది. తను వెళ్లి దారిలో నిలబడుతుంది. రాజా విక్రమ్ సింగ్ ఎప్పుడైతే తన కుటుంబంతో కలిసి వస్తూ ఉంటాడో అప్పుడు ఆమె వాళ్లను ఆపుతుంది.
ఆగండి ఆగండి, నేను మీకోసం ఇక్కడే నిలబడ్డాను. అతిథి దేవో భవ. అందుకని మిమ్మల్ని భవనానికి నేనే స్వయంగా తీసుకెళ్తాను.
ఎవరు నువ్వు?
నేను రాజా రణజిత్ సింగ్ సుపుత్రికను చాందినిని.
రాజా విక్రమ్ సింగ్ కుటుంబంలో అందరికీ సోనా బాగా నచ్చింది. కాని తను చాందిని అంటూ వాళ్ల కుటుంబానికి పరిచయం చేసుకుంది. తను వాళ్లని స్వయంగా తీసుకువెళ్తుంది. మహారాజు వాళ్లకి చాలా చక్కగా మర్యాదలు చేస్తాడు.
మీ అమ్మాయి చాందిని నిజంగా చాలా మంచిది, తెలివైనది.
కానీ తనని మీరెక్కడ కలిశారు?
దారిలో తనకి బంగారు జుట్టు ఉంది కదా, తను మాకు స్వాగతం చెప్పడానికి వచ్చింది. చాలా సంస్కారవంతురాలు.
బంగారు జుట్ట?
రాజు ఇద్దరినీ పిలుస్తారు. కాని సోనా తలమీద జుట్టు మాయమైపోయి ఉంటుంది. కాని చాందిని జుట్టు మాత్రం మెరుస్తూ ఉంటుంది. సోనాని అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. రాజా విక్రమ్ ఇంకా రంజీత్ ఉన్నపళంగా లేచి నిలబడతారు. సోనా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. తనను తాను అద్దంలో చూసుకుంటుంది. చాందిని ఒకసారి ఆలోచిస్తుంది. తర్వాత తనకి ఆ ముసలిబామ 8 సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు గుర్తొస్తాయి.
చూడండి, నేను మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి? ఇక మీ జుట్టు ఎప్పటికీ ఊడిరాదు. ఒకవేళ అబద్ధం చెప్తే గనక.
ఇదెలా సాధ్యమవుతుంది? చాందిని ఒకవేళ నీ జుట్టుంది అంటే మరి సోనాకి మాత్రం ఎందుకు జుట్టు లేదు?
చాందిని ఆలోచిస్తుంది. ఆ తర్వాత తనకి 8 ఏళ్ల క్రితం ముసలమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి.
చూడండి, నేను మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి? ఇక మీ జుట్టు ఎప్పటికీ ఊడిరాదు. ఎవరైతే అబద్ధం చెప్తారో లేదా జుట్టుని కత్తిరిస్తారో అప్పుడు అది నాశనమైపోతుంది.
ఆ ముసలి బామ్మ చెప్పింది, మేము ఎప్పుడైనా అబద్ధం చెప్పామంటే మా జుట్టు మాయమైపోతుంది అని. నా వల్ల తప్పు జరిగింది. నేను నా అక్కని చూసి కుళ్ళుకుని అబద్ధం చెప్పాను. నేను రాజకుమారుని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నన్ను క్షమించండి. ఏం పర్వాలేదు సోనా, నువ్వు ఇప్పుడు కూడా రాజకుమారుని పెళ్లి చేసుకోవచ్చు. నువ్వు దీని గురించి నాకు ముందే చెప్పి ఉంటే నేను అసలు కాదనేదాన్నే కాదు. కానీ నేను తప్పు చేశాను. నన్ను ఆ భగవంతుడు ఎప్పటికీ క్షమించడు.
సోనాలో ఉన్న స్వార్థం అలాగే తను చెప్పిన అబద్ధం అందరి ముందు బయటపడుతుంది. విక్రమ్ సింగ్ సోనాకి రాజకుమారుడితో వివాహం చేయడానికి అంగీకరించడు.
సోనా చాలా స్వార్థపరురాలు. తనకి తను చెప్పిన అబద్ధానికి శిక్ష పడింది. కానీ నేను సోనాకి రాజకుమారుడితో వివాహం జరిపించలేదు.
సోనా గుండె పగిలేలా ఏడుస్తుంది. ఆ తర్వాత చాందినీకి రాజకుమారుడితో వివాహం జరుగుతుంది. సోనా అలాగే బాధపడుతూ ఉండిపోతుంది.